ఇప్పుడే మన శంకర వరప్రసాద్ ట్రైలర్ అయితే చూసి రావడం జరిగింది. ట్రైలర్ అయితే బాగుంది ఫ్రెండ్స్, నెక్స్ట్ లెవెల్ ఉంది. వింటేజ్ చిరంజీవి గారి బ్యాక్ అనేటటువంటి ఫీలింగ్ కలిగిందనమాట. మనల్ని అయితే అలా వెనక్కి తీసుకెళ్లారు అనిల్ రావిపూడి. ఆయన యొక్క మార్క్ అయితే ఇందులో స్పష్టంగా కానొస్తుంది. అప్పుడు సంక్రాంతికి వస్తున్నాంతో ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ విజయం సాధించిండో దానికి మించి 10 times mega block buster అవ్వబోతుంది అనేటటువంటి ఫీలింగ్ అయితే నాకు కలిగిందనమాట. ముఖ్యంగా నయనతార మరియు చిరంజీవి గారి సీన్స్ అవి నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి. ఎలా పడతాయి అని చెప్పి నేనైతే అనుకోవాలా, నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ పడ్డాయి అనమాట. ముఖ్యంగా మన వెంకటేష్ గారు మన చిరంజీవి గారు కలిసి చేసేటటువంటి కామెడీకి అయితే మనకి పొట్ట చెక్కలేయాలని వస్తాయి అనేటటువంటి ఫీలింగ్ అయితే నాకు కలిగింది. ట్రైలర్ అయితే ఎక్కడా బోర్ కొట్టలేదు. ట్రైలర్ ఈ రేంజ్లో ఉందంటే సినిమా ఇంకా ఏ రేంజ్లో ఉండేది అని తలుసుకుంటేనే నాకైతే ఆగట్లేదు అనమాట. ఈ పండగ అయితే వీళ్ళదే పండగకి ఖచ్చితంగా బాక్స్ ఆఫీస్ని ఊచకోత కోయబోతున్నారు. బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ కొట్టబోతున్నారు అనేటటువంటి ఫీలింగ్ అయితే నాకు మళ్ళీ మళ్ళీ కలిగింది. మీరు కూడా వెళ్ళండి, శంకర వరప్రసాద్ ట్రైలర్ చూడండి, మీకు ఏ విధంగా అనిపించింది అనేటటువంటిది డెఫినెట్లీ కింద కామెంట్ చేయండి. నాకైతే పంపరేగిపోయింది. Vintage Chiranjeevi is back. Anil Ravipudi mark అయితే స్పష్టంగా కానొస్తుంది. మళ్ళీ సంక్రాంతి విన్నర్ అవుతారు, దాంట్లో డౌటే లేదు.